Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ఒక మహిళపై పట్ట పగలు ఇంట్లోకి దూరి ఒక దుండగుడు కత్తితో పొడిచిన సంఘటన చోటు చేసుకుంది. ఇప్పుడు ఇది సంచలనంగా మారింది. ఇటీవల కాలంలోనే మనం చూస్తున్నాం, మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి అనడానికి ఈ తాజాగా జరిగిన ఈ సంఘటనే నిదర్శనంగా చెప్పవచ్చు. అయితే ఏం జరిగింది, ఏ జిల్లా, ఏ మండలం అనేది ఒక్కసారి తెలుసుకుందాం. పట్టపగలు ఇంటికెళ్లి యువతిపై ఒక దుండగుడు దాడి చేసి కత్తితో పొడిచిన ఘటన విజయనగరం జిల్లాలో సంచలనం రేకెత్తించింది. గరివిడి మండలంలోని ఓ గ్రామంలో శనివారం ఈ ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే 18 ఏళ్ల యువతికి నానమ్మ, తల్లిదండ్రులు, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇంటర్మీడియట్ తర్వాత 2 ఏళ్లుగా ఇంటి వద్దే ఉంటుంది. ఉదయం 9:30 గంటల సమయంలో ఇంటి వద్ద వంట పాత్రలు శుభ్రం చేస్తున్న యువతిపై ఓ యువకుడు ముసుగు, మంకీ క్యాప్ ధరించి దాడి చేశాడు. కడుపు పక్క భాగంలో 2 చోట్ల పొడిచాడు. ఆమె గట్టిగా కేకలు వేయడంతో దుండగుడు పరారయ్యాడు. ఇంటికి ఎదురుగా ఉంటున్న బూర్లె ఆదినారాయణ అనే యువకుడే ఈ దాడికి పాల్పడ్డాడన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొద్ది రోజులుగా ఆమెను లైంగికంగా వేధిస్తున్నాడనే ఆరోపణలు ఇందుకు కారణం. పోలీసులు అనుమానంతోనే అదుపులోకి తీసుకున్న నలుగురు యువకుల్లో ఆదినారాయణ కూడా ఉన్నట్లు తెలిసింది. తీవ్ర రక్తస్రావం కావడంతో వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్లిన బాధితురాలు స్థానికులు 108 వాహనంలో ముందుగా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ ఆమె పరిస్థితి విషమంగా ఉండడంతో విజయనగరంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. దాడిలో కాలేయ భాగం దెబ్బతిన్నట్లు వైద్యులు చెబుతున్నారు. ఊపిరితిత్తుల్లో రక్తస్రావం కావడంతో ఊపిరి తీసుకోవడానికి యువత ఇబ్బంది పడుతుంది. ఇటీవల 4 రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, ఏదో ఒక చోట మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇవి అరికట్టడానికి ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా దారుణాలు జరుగుతూ పోతే సమాజంలో మహిళలకు భద్రత కరువు అవుతుంది. మహిళలపై అఘాయిత్యాలు, లైంగిక దాడులకు పాల్పడే వారిపై కఠినంగా చర్యలు తీసుకొని ప్రత్యేక చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది. ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. ఇలాగే సంఘటనలు జరుగుతూ పోతే మహిళలకు పూర్తిగా భద్రత అనేదే ఉండదు. ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది.